ఓ వీడు చూడువా.
ఉమ్.
ప్యారెట్ గ్రీన్ యాభై. ఎందుకు రాకొచ్చు?
ఓయమ్మ. వచ్చింది మే లైవ్ వచ్చింది. తదంత సేవ్ చేయమే.
మే ఛార్జింగ్ లేదా నీది ఎట్టా?
లేదా?
ఆఫ్ అయిపోయింది.
ఛార్జింగ్ లేదా?
ఉమ్.
లేదు.
నీ సెల్లులో చూడుమే.
నా దాంట్లో లేదు.
ఎందుకు మే?
ఆడ పెట్టుకుంటా.
ఏ అప్పుడే పెట్టేసింది?
యో.
మిక్సింగ్ కలర్స్ కూడా వచ్చినాయి లత.
ఏయ్.
ఎంత ఇది? రెండు వందలు.
ఏ మబ్బు తగిలింది మనకాడ?
దారంతో కోసుకున్నాను.
అదా గేటుకు వస్తుంది. నా లైక్ కొట్టేసిన.
ఆయిల్ వచ్చింది, లైక్ కొట్టినావు, thanks అమ్మా.
రాజీ గారు హాయ్.
హాయ్ రాజీ గారు, లైక్ కొట్టండి.
ఎప్పుడో ఒకసారి ఫస్ట్ లైక్ లేదు.
Thanks రాజు, రాజీ గారు లైక్ కొట్టినందుకు.
లక్ష్మీదేవి హాయ్.
హాయ్ లచ్చిందే, లైక్ కొట్టినందుకు thanks. Hi Sharan, like కొట్టినందుకు thanks Sharan.
Three likes వచ్చినాయి.
హాయ్ అండి, లైవ్లో ముగ్గురున్నారు, అందరూ బాగున్నారా? తిన్నారా?
ఉంది.
భోంచేశారా?
బిర్యానీ కావాలి, తీస్తావా?
హాయ్ శరణు, లైక్ కొట్టినందుకు thanks.
ఎందుకు ఆడొచ్చేసినప్పుడల్లా గుర్తొచ్చి.
అవునే.
హాయ్ అండి, పద్నాలుగు మంది లైవ్లో ఉన్నారు, అందరూ భోంచేశారా?
అబ్బో.
తిన్నారా? బాగున్నారా?
వారే
అలాగనే అందరూ బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నా, దేవుని ప్రార్థిస్తా. అలాగనే మన ఛానల్ నచ్చితే ఒక చిన్న లైకు, ఒక కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ అను. హాయ్ హాయ్ అండి. పద్దెనిమిది మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారు నాన్న అందరూ? అలాగనే మన ఛానల్ నచ్చితే ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ఛానల్కి సపోర్ట్గా రండి ప్లీజ్. హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి ప్లీజ్.
నికాలు తీసి
నా కాలు వద్దు.
మొత్తం నికాలు తీసి. వద్దమ్మా, నేను ఎక్కడ వచ్చాను?
హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది నేను అరుచా మాకు
ఛానల్ నచ్చితే చిన్న లైక్ చేయండి ప్లీజ్.
నా ముందుగానే సులుకు.
ఎనిమిది మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా? అలాగనే ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. మే నువ్వు ఊరుకుండా నన్ను ఎచ్చన్న పడుతురా, ఊరికెందుకు
నేనైతే చెప్తా.
చచ్చురా. హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కాలుకొద్దు. కాలు తాగుతున్నా నన్ను లత. నన్ను అర్థం మళ్ళీ.
మే పాల్సులు పోయి వచ్చింటేమే ఎవరితోనే ఉన్నాయా చిన్ని? ఇంకా ఉంటే ఇచ్చే చిన్ని, ఒకటే పది తీసుకొస్తా.
ఉన్నాయి.
ఎందుకంటే
సాయంకాలం పోతాను. సాయంకాలం.
ఆ ఊరికి పోతానంటే
ఎప్పుడు చది?
ఎప్పుడొచ్చా? సోమవారం అట్లా వచ్చాను.
బాయ్ ఏంది మెంత చులుకు అమ్మా.
భయపడి సచ్చాంది. నేను అట్ట చేయనుక్క, కావాలంటే అడుగుతా, ఈ వారం లేదని.
బా <laughs>
అందుకే పోతాను.
మా అమ్మ అందుకే అనే నేను కూడా, మా అమ్మ కూడా ఇది ఒకసారి అంటలే, ఇట్లా లేటు చేసేటోళ్ళను ఇట్లా చెప్పేటోళ్ళను ఏమన్నది మనసులో పెట్టుకొని నేను నేను చెప్తానులే, నువ్వు గమ్మని ఉండు అనింది.
తీరా తీ
అంటే తల్లి మాకు చెయ్యకు తల్లి, నేను టైం టు టైం ఇచ్చిపోతా అనింది. నిన్నెందుకు చేస్తారు బా, నిన్ను చేస్తారా అంటే
హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పదమూడు పదమూడు వేలు లేవా?
ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి.
లేదు.
అలా వచ్చాకు.
లేదు లేదు, సారీ సారీ. తీరా చేత చేయాలవా?
తొమ్మిది సులుకుండా.
అదే.
హాయ్ హాయ్, లైవ్ లేక రండి. అంతమంది వచ్చిర్రు, ఒక్కరే ఒక్కరు, ముగ్గురే ముగ్గురుండా, మీరిద్దరు ఇంకొక
ఉండురా. తిరు తిరు చేయి కోసుకుంటుంది.
తీరా.
లైవ్ పెట్టడం స్టార్ట్ చేసి ఆపకూడదు.
మధ్యలో ఫోన్ వచ్చా.
ఫోన్ వచ్చా అట్ట పెట్టినామనుకో పోదు.
ఉండు. ఉండు.
మళ్ళా లైవ్ మొదలు నుంచి పెట్టాలా? పెట్టాలా?
ఈ
మరి రెండు లైకులు వచ్చినాయి, మళ్ళీ చేస్తారా?
చేయి కోసుకుంటుంది, కాలు కోసుకున్నట్టు.
చేస్తారు. మేమే కదా రెండు లైకులు చేసింది, ఎవరు చేసినారు?
ఎవరు చేయలే. చిన్న చిన్న కట్ చేసి పెడతావా?
అదే ఏం చెప్పాలి? మొత్తం నాకు కట్ చేయడం మొక్కలు చదువుతా.
ఇదా.
అయిపోలే చిన్ని.
అదే అయిపోయింది. అదో ఈ తాడు.